ఇప్పుడు మునక్కాడ మసాలా కర్రీ చేస్తున్నామండి. నేను ఇక్కడ 2 పెద్ద సైజు మునక్కాడలు తీసుకున్నాను. దానికి తగినంత మసాలా మాత్రమే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక 20 గ్రాముల ఎండు కొబ్బరి ముక్కలు, ఒక టీ స్పూన్ ధనియాలు, 5 లవంగాలు, అర ఇంచి దాల్చిన చెక్క. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. మనం వేసిన ధనియాలు, చెక్క, లవంగాలు మంచి అరోమా వస్తున్నాయండి. ఇప్పుడు ఇందులో ఒక 10 జీడిపప్పు, ఒక టేబుల్ స్పూను నువ్వులు, టీ స్పూన్ జీలకర్ర, వీటిని కూడా ఒక నిమిషం పాటు వేపుకుందాం. మనం మసాలాలు వేపేటప్పుడు ఎప్పుడూ కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. అప్పుడే మనకు చక్కగా ఫ్రై అవుతాయి. మనం చేసే కర్రీ ఏదైనా కూడా రుచిగా ఉంటుంది. ఒక నిమిషం అయిపోయిందండి. మనం వేసిన దినుసులన్నీ చక్కగా వేగి మంచి అరోమా వస్తున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని సపరేట్ ప్లేట్లోకి తీసి పూర్తిగా చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఈ కర్రీకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఒకవేళ మీరు తక్కువ తినే పాటైతే ఒక టేబుల్ స్పూన్ తగ్గించి వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు సాల్ట్. ఇప్పుడు ఇందులోనే శుభ్రంగా కడిగి ఇలా ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఈ మునక్కాడల్ని వేసుకుందాం. ఇప్పుడు ఈ మునక్కాడల్ని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకుంటే మునక్కాడలో ఉన్న పసురు వాసన అంతా పోయి మనం తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. 5 నిమిషాలు అయిపోయిందండి. మునక్కాయలు వేగాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఓ టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చి ముక్కలు, 2 రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు ఇందులోనే 5-6 పచ్చిమిర్చి చీలికలు, సన్నగా తరిగిన పెద్ద సైజు ఉల్లిపాయ. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని రంగు మారేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు ఈ రకంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక నిమిషం పాటు వేపుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు. నేను ఇక్కడ 2 టీ స్పూన్లు వేసానండి నేను తీసుకున్న క్వాంటిటీకి. ఈ ఉప్పు కారాలు అన్నవి మీరు తినగలిగినంత వేసుకోండి. 2 చిన్న సైజు టమాటాలని ఇలా మెత్తగా గ్రైండ్ చేశాను. ఇప్పుడు ఈ ప్యూరీని వేసుకుందాం. ఒక పెద్ద సైజు టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేశాను, ఇవి కూడా వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగానే వేపి పెట్టుకున్న ఈ మునక్కాడ ముక్కలు, అలాగే ఒక 10 గ్రాముల చింతపండుని ఇలా పులుసు తీసాను, ఇది కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక పావు లీటర్ వాటర్ కూడా పోసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ 10 నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు మన కర్రీ ఉడికేలోపు ఇక్కడ దినుసులు కూడా పూర్తిగా చల్లారాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు కూడా పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసుకుందాం. కొద్దిగా వాటర్, కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు కొద్ది కొత్తిమీర వేసుకుందాం. మన మునక్కాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అబ్బా, మంచి అరోమా వస్తుంది. మనం వేసిన ఉప్పు కారాలు మసాలాలు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. చూశారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.